ఆశ్చర్యములు గొప్పవి. అందరిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. మరి హాస్పిటల్ నేమ్ అదొక్క మాట నేను చెప్పి ముగిస్తాను, దైవజనులు నాకు టైం లిమిట్ పెట్టారు. So medical and rehabilitation centre, that was a general name. But పేరు దగ్గరకు వచ్చేసరికి దైవజనులు నా మనసులో దేవుడు జేవీకే హాస్పిటల్, జేవీకే హాస్పిటల్ అని పెట్టారు అని దైవజనులు చెప్తా ఉ- వచ్చారు. మీ మీ అందరికీ తెలుసు, Johnwesly గారికి తన తల్లిదండ్రులంటే ఉన్న ప్రేమ, అభిమానము, గౌరవము అది బియాండ్ లిమిట్స్ అండి, బియాండ్ లిమిట్స్, అది పరిమితులు దాటింది. నన్ను కలుసుకున్న చాలా మంది ఒక మాట అంటారు, నేను మేము ఇప్పటి వరకు చాలా మందిని చూసాం కానీ ఏ సేవకుడు కూడా తన తల్లిదండ్రులను ఇంత ఘనపరిచి ఇంత ఆనర్ చేసే సేవకుని మేమైతే చూడలేదండి. నేను అన్ని స్థలాలకు వెళ్తా ఉంటాను, మీరు కొన్ని లైవ్ చూస్తారు, కొన్ని చూడకపోవచ్చు. ఏ దేశం వెళ్ళినా, ఏ మారుమూల గ్రామం వెళ్ళినా నాన్నగారి గురించి చెప్పకుండా స్టేజ్ దిగరండి. అక్కడ నాన్నగారు ఉంటేనే కాదు, కొంతమంది ఎదురుగా ప్రదర్శిస్తూ ఉంటారు నాటకం, అది కాదండి, అది కాదు, ముందొకటి వెనుకొకటి అట్లా కాదండి. I see him ఎక్కడికి వెళ్ళినా కూడా తన తల్లిదండ్రుల సాక్ష్యము, తన తల్లిదండ్రుల ద్వారా తను ఎలా మరి దేవునిలో బలం ఎప్పుడు కూడా చెప్తా ఉంటా. He has so much gratitude towards his parents. And medical and rehabilitation centre కూడా నేను నా తండ్రికి ఇది డెడికేట్ చేస్తే that will be my greatest honour. అప్పుడు నేను అన్నాను, అండి మీరు ఒకసారి ఆలోచన చేయండి, Are you sure అంటే ఒక మాట అన్నారు, బైబిల్ గ్రంథంలో పుస్తకాలు దైవజనుల పేరు మీద, దేవుని బిడ్డల పేర్ల మీద కదా ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో అవునండి, ఒక ఎస్తేరు గ్రంథం ఎస్తేరు అనే స్త్రీ పేరు మీదనా, ఒక దానియేలు గ్రంథం ప్రవక్త ద్వారా దేవుడు రాయించినదే ఆయన పేరే పెట్టించాడు. మన ఆత్మీయ తండ్రి గారి పేరు పెట్టడం I feel led by the Lord, దేవుడు నాకు ఇచ్చిన నడిపింపని. ఒకసారి దేవునికి మహిమ చెల్లిద్దామా? హల్లెలూయా. సో ఆత్మీయ తండ్రి గారు మరి దైవజనుడు Johnwesly గారికి ఒక is a great support, huge huge support. మరి ఆత్మీయ తండ్రి గారిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ, మరి అత్త-, అత్తమ్మ మామయ్య ఇద్దరు కూడా వారి కన్నులారా వారి బిడ్డల యొక్క క్షేమము ఆశీర్వాదము చూడగలిగే కృప దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ, ఇంకొక సీక్రెట్.